నళిని పన్నెండవ భాగం. Beautiful, wow, simply super. ఈ అడవిలో ఇంత పెద్ద బంగ్లానా? ఇలా వదిలేశారేంటి? బంగ్లాను చేరడానికి ఇరువైపులా పూల మొక్కలతో నిండిన చక్కటి రహదారిలో నడుస్తూ అక్కడి పరిసరాలను ఆస్వాదిస్తున్నాడు అభిరామ్. సుమారు ఐదు నిమిషాలు పట్టింది అభికి వసారా చేరడానికి. వసారాలో నుంచుని ఆ బంగ్లాకున్న తలుపును చూశాడు. బరువైన చెక్కతో తయారు చేయబడి పెద్ద పెద్ద నగిషీలతో చెక్కి అద్భుతంగా ఉంది. దాన్ని అంత అద్భుతంగా చెక్కడానికి ఎలా లేదన్నా సుమారు ఒకటి రెండు నెలలు పడుతుందేమో. ఆ తలుపు గడియ వేసి ఉంది. దానికి ఎటువంటి మంత్ర తంత్ర యంత్రాలు కానీ తాయెత్తులు కానీ లేవు. అభిరామ్ ఆ గడియ తీసి తలుపు తెరిచి అక్కడే నుంచుని లోపలికి చూస్తాడు. పెద్దగా కిర్రుమని శబ్దం చేస్తూ ఆ తలుపులు తెరుచుకుంటాయి. పాలరాతి గచ్చుతో అందమైన రంగులతో గోడలు. కుడివైపు కూర్చోవడానికి చుట్టూ పెద్ద సోఫాలు, వాటి ఎదురుగా సింగిల్ సోఫా, కొంచెం వెనక్కి రూమ్సు, ఎడమవైపు కొంచెం ముందుకి సుమారు ఇరవై మంది కూర్చునేంత డైనింగ్ టేబుల్, ఆ వెనుకనే కిచెన్. ఎదురుగా పైకి వెళ్ళడానికి మెట్లు. మెట్లపైన ఎవరిదో పెయింటింగ్ ఉంది, సరిగ్గా కనపడడం లేదు. సీలింగ్కి అందంగా అలంకరించిన పెద్దగా వెలుగుతున్న శాండిల్స్ ల్యాంప్లు ఉన్నాయి. దాన్ని చూడటానికే రెండు కళ్ళు సరిపోలేదు. వాటన్నింటినీ చూస్తుంటే చాలా నీట్గా అనిపించాయి. ఎక్కడా చిన్న దుమ్ము గాని మరక గానీ లేదు. ఎవరో రోజు వచ్చి క్లీన్ చేస్తున్నంత శుభ్రంగా, అంతకు మించి అందంగా ఉన్నాయి. బయట నుంచే ఇంత అందంగా ఉంటే లోన నుంచి చూస్తే ఇంకెంత బాగుంటుందో అనుకుంటూ గడప దాటి ఎడమకాలు ముందుకు వేయబోతాడు. ఉన్నట్టుండి సడన్గా పెద్ద ఈదురుగాలి అభిరామ్ను లోనికి అడుగు పెట్టకుండా బలంగా వెనక్కి తోసేస్తుంది. అభిరామ్ కళ్ళు చేతులతో మూసుకుని మళ్ళీ ముందుకు రావడానికి ట్రై చేస్తాడు. తనంత ప్రయత్నం చేస్తున్నాడో అంత ఉధృతిగా గాలి వీచి ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఆ గాలి వేగానికి నాలుగు అడుగులు వెనక్కి వెళతాడు అభిరామ్. అయితే ఆ బంగ్లాకున్న తలుపులు వాటంతట అవే మూసుకుంటాయి. గాలి దాటికి తట్టుకోలేక గాలి వీస్తున్న వైపు కళ్ళకు చేతులు అడ్డం పెట్టుకుని వచ్చేస్తాడు అభిరామ్. అలా ఒక ఐదు నిమిషాలు నడవగానే తను నైమిశారణ్యం బయట ఉన్నాడు. బయట అసలు కొంచెం కూడా గాలి లేదు. ఆకు కదిలిన ఆనవాలు కూడా లేవు. అప్పటికే చీకటి పడుతూ ఉండటం వల్ల అరణ్యం వైపు చూస్తూనే ఇంటికి వస్తాడు. ఇది జరిగింది. అభిరామ్ చెప్పడం ముగించాడు. అంతా విన్న భూపతి ఒక రకమైన దిగ్భ్రాంతిలో ఉండిపోతాడు. తను అసలు నైమిశారణ్యం నుంచి తిరిగి రావడమే ఒక వింత అనుకుంటే అందులోకి వెళ్ళి బంగ్లా చూడటమా? పాతికేళ్ల నుంచి ఎవ్వరూ ఉండని బంగ్లా తలతల మెరుస్తూ ఉండటమా? ఏమిటిది? ఏం చెప్తున్నాడు? ఒకవేళ ఇదంతా నళిని పథకమా? తనకు కావలసిన మనిషి దగ్గరికి వచ్చినా ప్రాణాలతో వదిలేసింది, బంగ్లా వరకు తీసుకెళ్ళింది, కానీ లోనికి అడుగు పెట్టనివ్వలేదు. అంటే తను ప్రాణాలు కాకుండా ఇంకేమైనా ఆశిస్తుందా? లేక ఈయనను ఏం చేయలేక ఆగిపోయిందా? ఎలా తెలుసుకోవడం? చిన్నాన్న అభిరామ్ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు భూపతి. ఆ బంగ్లా ఎవరిది చిన్నాన్న? అక్కడెవరు ఉంటారు? అటువైపు ఎవరూ వెళ్ళకూడదని ఎందుకంటారు? భూపతి పక్కనే బల్ల మీద ఉన్న రాగి చెంబు మీద మూత తీసి కొంచెం నీళ్లు గడగడా తాగుతాడు. మీరు నా దగ్గర ఏమైనా దాస్తున్నారా చిన్నాన్న? లేదండి, మీకు నేను ఈరోజు చెప్పకపోయినా రేపైనా తెలుస్తుంది. ఏదైతే అదే అయింది, అందుకే చెప్తున్నా. మీరు అనుకున్నట్లు అది నైమిశారణ్యం కాదు, అది అసలు అరణ్యమే కాదు. ఒకప్పుడు పాతికేళ్ల క్రితం అదే లక్ష్మీమాన్పూర్. ఏంటి చిన్నాన్న, అది లక్ష్మీమాన్పూర్ అయితే మరి ఈ ఊరు? భూపతి, ఇది లక్ష్మీమాన్పూర్ కాదు, ఈ ఊరు పేరు నళినీపూర్. ఈ ఊరి ప్రజలు సాక్షాత్తు ఆ విశాంతిదేవి ప్రతిరూపంగా భావించే నళిని అనే ఆమె పేరు మీదుగా ఈ ఊరిని నళినీపూర్ అని పిలిచేవారు. అభిరామ్, నళినీనా? అవును, నళినీనే. ఈ పేరు విన్నారా? హా, అది విన్నట్టే భూపతి అనిపిస్తుందిలేండి, మీకు తెలియంది కాదు కదా. అభిరామ్, చిన్నాన్న మీరు నన్ను మీరు అండి అని ఎందుకని పిలుస్తున్నారు? కొత్తగా నేనేమైనా తప్పు చేస్తే దండించండి, అంతేగాని అలా మాట్లాడకండి, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటాడు. భూపతి, అదేంటండి అలా అంటారు? మీరు మన కుటుంబాన్ని ఈ ఊరిని కాపాడడానికి వచ్చిన సాక్షాత్తు నరసింహరాయల వారు. మీకు నేనే కాదు, ఈ ఊరు ఊరే ఆ అరణ్యంలో ఉన్న నళిని కూడా మీ పాదాల కింద దాసే. ఏం మాట్లాడుతున్నారు చిన్నాన్న? నరసింహరాయల వారా? ఆయన ఎవరు? ఆయనలా నేను రావటం ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. ఇంతలో దబదబా ఎవరో తలుపులు బాదుతూ ఉండడం వల్ల మధ్యలోనే ఆపేస్తారు భూపతి గారు. అభిరామ్ అభిరామ్ వెళ్ళి తలుపు తెరిచి చూస్తే రంజన చాలా టెన్షన్గా ఉంటుంది. ఏమైంది చిన్నమ్మ, ఎందుకంత కంగారు పడుతున్నారు? అభిరామ్ అడుగుతుంటే ఆమె చెమటలు తుడుచుకుంటూ బాబు ఆయన అని భూపతిని చూసి ఆగిపోతుంది. భూపతి తలుపు దగ్గరకు వచ్చి ఏం జరిగింది రంజన? ఏమండి అది చెప్పు, ఏమైంది? మీరు ఒకసారి కిందికి రండి. భూపతి అభిరామ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఆమె వెనకే కిందకి వెళ్తారు. అదే సమయంలో నైమిశారణ్యంలోని బంగ్లా దగ్గర బంగ్లాకు వెళ్లే దారికి ఇరుపక్కల పూల మొక్కలు అన్నీ చెల్లా చెదరైపోయాయి. దారి మొత్తం ఎండుటాకులతో నిండిపోయింది. బంగ్లా వసారా మొత్తం చెత్తంతా పేరుకుపోయి ఉంటుంది. బంగ్లా లోపల షాండియర్లతో పాటు ఇల్లంతా మొత్తం బూజు పట్టి ఉంటుంది. ఇందాక అభిరామ్ అభిరామ్ వచ్చినప్పుడు మాత్రం భూలోక స్వర్గం అనిపించిన ఆ బంగ్లా ఇప్పుడు కళావిహీనంగా భూతాల నివాసంలా మారిపోయింది. జలపాతం దగ్గర రాళ్ల మీద కూర్చుని నీళ్లల్లో కాళ్ళు పెట్టి తన కోపం చల్లార్చుకోవడానికి ప్రయత్నిస్తోంది నళిని. ఎంత ప్రయత్నించినా తగ్గడం లేదు. తన కళ్ళు నిప్పు కణికల్లా ఎర్రగా బగబగా మండిపోతున్నాయి. అభిరామ్ నైమిశారణ్యంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏం జరుగుతుందో అన్నీ గుర్తుకు తెచ్చుకోసాగింది. ఆపదలో ఉన్న ఆ అమ్మాయిలా కాపాడండి కాపాడండి అని అరుస్తుంది నళిని అదృశ్య రూపంలో. ఆ అరుపులకి అభిరామ్ అలర్ట్ అయ్యి ఒక్క ఉదుటున అడవిలోకి వస్తాడు.
అతను రాగానే నళిని గట్టిగా కోపంగా, నా పగ తీరబోతోంది, ఈ రోజుతో నా పగ తీరబోతుంది, హా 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 హా, నేను సాధించబోతున్నాను నరసింహరాయ, ఇన్నాళ్ళ నా నిరీక్షణకి ఫలితంగా వచ్చావా, ఇప్పుడే నిన్ను చంపి నీ తలతో ఆడుకుంటాను, నిన్ను చీల్చి నీ పేగులు తెంపుతాను అంటూ గట్టిగా అరుస్తుంది నళిని. అక్కడే నిలబడి శబ్దం ఎటువైపు వస్తుందా అని జాగ్రత్తగా కళ్ళు మూసుకొని వింటున్న అభిరామ్ ముందుకి అడుగు దూరంలో వచ్చి నిలబడుతుంది నళిని. అభిరామ్ కళ్ళు తెరుస్తాడు. నళిని తననే చూస్తూ ఉంటుంది. అభిరామ్కు తాను కనపడదు, కానీ తన ముందు ఎవరో నుంచున్నట్లు అనిపిస్తుంది. నళిని గర్వంగా నవ్వుతూ అభిరామ్ మెడ నొక్కాలని చెయ్యి ముందుకు చాపుతుంది. అంతే, ఎవరో తోసేసినట్లు వెనక్కి ఎగిరిపడుతుంది. అభిరామ్కి అవేం తెలియకుండా ముందుకు జలపాతం శబ్దం వస్తున్న వైపుగా వెళ్తాడు. నళిని కూడా తన వెనకాలే వెళ్తూ తనని ముట్టుకోవాలని ఎంత ప్రయత్నించినా వెనక్కి పడుతోంది. ఇదేం మాయో తనకి అర్థం కాలేదు. అభిరామ్ జలపాతం దగ్గర రాళ్ల మీద కూర్చుని అటే చూస్తూ ఉంటాడు. నళిని ఒక్కసారిగా కళ్ళు మూసుకుని అదేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించి కళ్ళు తెరిచి చూడగానే మెరిసిపోతూ అభిరామ్ చేతికి రక్ష కనపడుతుంది. దానిని చూసి అప్పుడు గ్రహిస్తుంది నళిని, ఆ రక్ష ఉన్నంత వరకు తన దగ్గరికి వెళ్ళలేదు అని. ఏ దైవేచ్ఛ లేకపోతే అతను ఈ పాటికి తన చేతుల్లో చనిపోయి ఉండాలి. విశాంతిదేవి ఏం చేసినా దానికి తల వంచాలి. ఇతనికి గతం గుర్తు చేసి అప్పుడు చంపుతాను అనుకుని గతంలో కొన్ని కొన్ని సంభాషణలు అభిరామ్కి వినపడేలా మాయ ప్రయోగిస్తుంది. నువ్వింత నీచురాలివి అనుకోలేదు, నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడకండి అమ్మా అమృత, నరసింహరాయ ఈ మాటలు వినపడటం, అమృత అమృత అని పదే పదే వినపడటం. అభిరామ్ అక్కడి నుంచి వెనక్కి వెళ్దామని లేస్తాడు. అతను వెళ్ళిపోతున్నాడు అని గ్రహించి ఇక వేరే దారి లేక అతను ఎటు వెళ్ళినా అది జలపాతం దగ్గరకే తీసుకువచ్చేలా చేస్తుంది. అభిరామ్ మూడుసార్లు ఎటు వెళ్ళినా అక్కడికే రావటంతో చిరాకు వచ్చి అరుస్తాడు. హే, ఎవరు కనపడకుండా నాతో ఆటలాడుతున్నారు, నాకేం చెప్పాలనుకుంటున్నారు మీరు? నేను వెళ్ళిన దారి కాదు, సరే ఎటు వెళ్ళాలో చెప్పండి, చెప్పకపోతే హింట్ అయినా ఇవ్వండి అంటూ. నళిని చిన్నగా నవ్వి తన చేతులు రెండు పైకి లేపుతుంది. చిన్నగా గాలి వీయడం స్టార్ట్ అయ్యి ఆకులన్నీ అటే ఎగురుతూ ఉంటాయి. అభిరామ్ అటువైపు నడుస్తాడు. నళిని తనతో పాటే వెళ్తుంది. కాకపోతే గాలిలో తన మాయతో అక్కడి పరిసరాలన్నీ చాలా శుభ్రంగా మార్చేస్తుంది. దారికి ఇరువైపులా పూల మొక్కలు సృష్టిస్తుంది. బంగ్లా లోపల ఉన్న బూజు మొత్తం మాయం చేస్తుంది. ఆ తలుపుకు పట్టిన మురికి కూడా మాయం చేస్తుంది. వసారాలో ఎండిపోయిన ఆకులు, చెత్తా చెదారం మాయం చేస్తుంది. అభిరామ్ బంగ్లా అందాన్ని చూసి మైమర్చిపోయి తలుపులు తెరుస్తాడు. బయట నుంచే లోపలికి చూస్తూ ముందుకు వెళ్ళడానికి ఎడమకాలు వేయబోయాడు. అది చూసిన నళిని వెంటనే కోపంతో కళ్ళెర్ర చేస్తుంది. ఆ కనుచూపుకే గాలి స్టార్ట్ అవుతుంది. అభిరామ్ వెనక్కి పడబోతూ మళ్ళీ మళ్ళీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తూ ఉండడంతో నళిని, ఇప్పుడే కాదు నరసింహరాయ, నువ్వు బంగ్లాలోకి రావాలనే ఆతృతతో మళ్ళీ ఇక్కడికి రావాలి, ఎప్పుడో ఒకసారైనా నా మాయతో నీ చేతికి ఉన్న రక్షణ తీయిస్తా. అప్పటి వరకు నువ్వు ఇక్కడికి రావడానికి వీలు లేదు, వెళ్ళిపో అని అరిచి తనని వెనక్కి తోసేస్తుంది. మళ్ళీ తన మాయతో వెనక్కి ఐదు నిమిషాలు నడవగానే అరణ్యం బయటకు వెళ్ళిపోయేలా చేస్తుంది. అభిరామ్ బయటకు వెళ్ళిపోయి అయోమయంగా వెనక్కి తిరిగి చూస్తూ ముందుకు వెళ్ళిపోతుంటే అక్కడే నుంచుని నళిని ఎర్రటి కళ్ళతో ఉగ్రంగా తనని చూస్తూ ఉంటుంది. అంతా గుర్తు తెచ్చుకునే నళిని గట్టిగా దిక్కలు పిక్కటిల్లేలా, గొంతు పోయేలా, అరణ్యం మొత్తం అదిరేలా అరుస్తుంది. ఇంకా ఎన్నాళ్ళు ఈ నిరీక్షణ? ఎప్పుడు నా పగ నేను తీర్చుకోవాలి? నాకు ఈ గతి పట్టించిన ప్రతి ఒక్కరిని వదలను. భూపతి, రంజన, హా రంజన నా చెల్లి అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. ఎందుకు అలా చేశావు రంజన? నిన్ను వదలను. ఇంకా వాణి, చక్రవర్తి, విశ్వేశ్వరరావు ఒక్కొక్కరు బ్రతకడానికి వీల్లేదు. ఆ కుటుంబాన్ని మాత్రమే కాదు, ఆ ఊరి వాళ్ళను కూడా వదలను. సమయం వచ్చే వరకు నేను ఆగలేను. సమయాన్నే నాకు అనుకూలంగా మార్చుకుంటాను. ఆ భూపతి నరసింహరాయులకి బ్రతికుండగానే నేను అనుభవించిన బాధపడేలా చేస్తాను. నరకం చూపించి చూపించి చంపుతాను. ఈ నళిని అంటే ఏమిటో మరొక్కసారి తెలియజేస్తాను. ముందు నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి. వెళ్తాను, వెళ్ళి తీరుతాను. ఈ నళిని అనుకుంటే తప్పకుండా చేసి తీరుతుంది. చేస్తాను. వస్తున్నాను భూపతి, వస్తున్నా. ఆ మాటలన్నీ వినపడినట్టుగా భూపతి ఇంటి ముందు కట్టేసిన ఎద్దు కొమ్ములు ఆడిస్తుంది. ప్రశాంతంగా గుహలో ధ్యానం చేసుకుంటున్న మున్ని కళ్ళు తెరిచి చూసి ఒక నవ్వు నవ్వి, నువ్వు విన్నావా వీరా, కథ మళ్ళీ ప్రారంభం కాబోతుంది. రెండు జన్మలు, రెండు శరీరాలు, ఇద్దరు శత్రువులం అనుకునే బంధాలు అని ఒక చిన్న నవ్వు నవ్వి మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. రంజన పిలవడంతో భూపతి, అభిరామ్ ఆమె వెనకే ఇంటి బయటకు వెళ్ళి చూస్తారు. అక్కడ కుటుంబం అందరూ గుమికూడి ఉంటారు. ఎవరికి ఏం జరిగిందో అర్థం కాక అభిరామ్ అక్కడే ఆగిపోతాడు. నళినికి రంజన చేసిన ద్రోహం ఏమిటి? రంజన పిలవడంతో వెళ్ళిన భూపతికి అక్కడ కుటుంబ సభ్యులందరూ గుమికూడి ఉండడం చూసి ఎందుకు షాక్ అవుతాడు? మరో భాగంలో తెలుసుకుందాం. అంతవరకు మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.